సందర్భంగా నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కబడదార్, కబడదార్ చంద్రబాబు నాయుడు. చెప్పు మీ సభ్యులకి, మీ సభ్యులకు చెప్పు, కబడదార్ చంద్రబాబు నాయుడు, మీ సభ్యులకు చెప్పు. అధ్యక్ష,
నారా లోకేష్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అతిశయోక్తి కాదు అనుకుంటే చెప్తున్నా, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిస్తే ఒక నారా లోకేష్ గారు.
మంత్రి పదవి గ్యారెంటీ మీకు.
నారా లోకేష్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అతిశయోక్తి కాదు అనుకుంటే చెప్తున్నా, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిస్తే ఒక నారా లోకేష్ గారు.
మంత్రి పదవి గ్యారెంటీ మీకు.
రజనీ గారు, ఇందాకే చెప్పా, మీరు అలా మాట్లాడితే నాకాడ సమాధానం లేదు.
నేను
1 minute.